హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ఊరు చీపురు బంధ చెరువు. చూడండి ఎంత పెద్దదిగా ఉందో. ఒకసారి ఆ చివరి గమనించండి. అలా జూమ్ చేస్తే అక్కడ ఒక నుయ్యి ఉంది. అయితే నిన్నటి వరకు ఈ నూతిలో ఈత కొట్టుకునే వాళ్ళం, కానీ ఈ రోజు montha tufan కారణంగా చెరువు ఫుల్గా నిండిపోయింది. మా ఊర్లో అయితే చెరువు పూనిపోయింది అంటాం. చూడండి ఫ్రెండ్స్, ఆ చివర ఆ చివరే చెరువు గండి కొట్టింది. చెరువులోంచి నీరంతా ఈ పొలాల్లోకి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. మేమైతే చెరువు మట్టేసిందంటాం. ఈ చెరువులోకి నీరు ఎలా వస్తుందంటే మా ఊర్లో పడిన వర్షమంతా డ్రైనేజీలు గుండా ఈ చెరువుకి వస్తుంది ఫ్రెండ్స్. అలాగే చుట్టుపక్కల పడిన తోటల్లోనూ అలాగే మైదానంలో పడిన వర్షం కూడా ఇక్కడికే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గండి ఎలా కొట్టిందో ఒకసారి మీకు చూపిస్తాను. అక్కడ మా ఫ్రెండ్ వెయిట్ చేస్తున్నాడు, ఒకసారి గమనించండి. ఇంకా నేచురల్ గా వాటర్ సౌండ్ ఎలా ఉంటుందో మీకు ఒకసారి వినిపిస్తాను, వినండి.